అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే, సీమ ఎత్తిపోతల పనులు నేనే ఆపించా, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. నా మీద గౌరవంతో చంద్రబాబు రాయలసీమ ఎత్తివేత పనులను ఆపేశారు. ఆయనతో ఏకాంతంగా సమావేశమై ఆ పనులు నిలిపివేయించా. కావాలంటే నిజ నిర్ధారణ కమిటీని పంపి చెక్ చేసుకోవచ్చు. తద్వారా పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పనులకు అనుమతులు తెస్తున్నామని స్పష్టీకరణ. చంద్రబాబు వైఖరితో సీమ ఎత్తిపోతలకు మరణ శాసనం. ఆంధ్రప్రదేశ్లోని ఐదు కోట్ల మంది ప్రయోజనాలకు తాకట్టు. బాబు తీరుపై విస్తుపోతున్న సాగునీటి రంగ నిపుణులు. ఇది సాక్షి దినపత్రికలో రాసినటువంటి ప్రధానమైన వార్త. అంటే నిన్న తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నేను ఆపించాను, చంద్రబాబు నాయుడు గారితో ఏకాంతంగా మాట్లాడి సమావేశమయ్యి నేను మాట్లాడి ఆపించాను, నా మీద గౌరవంతో చంద్రబాబు గారు చంద్రబాబు గారు అది ఆపేశారు. అంటే నా మీద గౌరవంతో రాయలసీమ అవకాశాలని వదులుకున్నారు అని చెప్పి రాస్తూ రాయలసీమకి మరణ శాసనం రాశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ వార్తలో రాయటం జరిగింది. ఏదైనా ఒక వార్త రాసేటప్పుడు దానికి వెయిట్ ఉండాలి, విలువ ఉండాలి, పద్ధతిగా ఉండాలి. అంటే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రాయల్ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో చర్చించాను, నేను నేను చెప్పిన తర్వాత దాన్ని ఆపివేయడం జరిగింది. అంటే ఇక్కడ మీ అందరికీ ప్రేక్షకుల సబ్మిషన్ ఏంటంటే, రాయలసీమ ఎత్తిపోతల పథకం అనే దాని గురించి నేను పెద్దగా ఎక్కువ ఇప్పుడే చెప్పను, దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను వాస్తవాలు తెలుసుకొని. కానీ ఇక్కడ ఈ పేపర్లో వచ్చి రాసిన దాన్ని బట్టి మనం కొద్దిగా డిస్కషన్ చేస్తున్నాం. ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు గారు నేను చెప్పిన తర్వాత ఆపించారు అని మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు అసెంబ్లీలో. నేను ఏకాంతంగా మాట్లాడాను, ఏకాంతంగా చర్చించాను. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి నేను ఏకాంతంగా ఢిల్లీలో కలిసినప్పుడు మాట్లాడినప్పుడు, మేము ఇద్దరం భేటీ మాట్లాడినప్పుడు ఇలా చెప్పాను, దాని గురించి సరే తర్వాత చర్చించుకుందామని అట్లా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. ఏకాంతంగా మాట్లాడానని ఎవరైనా ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలో అంటారా? ప్రజలారా, ఇది ఆలోచించండి. ఎందుకంటే ప్రజలను తప్పుదావ పట్టించడానికి ఇటువంటి వార్తలు రాస్తూ ఉంటారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ యొక్క అవకాశాలని, ఆంధ్రప్రదేశ్ యొక్క పూర్తి హక్కుల్ని కేసీఆర్ దగ్గర తాకట్టు పెట్టింది గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు.
హైదరాబాదులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆస్తులని ఉచితంగా ఇచ్చేశారు, కేసీఆర్కి ఉచితంగా ఇచ్చారు. దాదాపు కొన్ని దాదాపు ఇంచుమించు కొన్ని వేల కోట్ల ఆస్తులు. అదేవిధంగా మీరు అమరావతిని ఫనంగా పెట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ భూమి తెప్పించుకున్నారు. మీరు ఇక్కడ సంపాదించుకున్న డబ్బులను హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టి హైదరాబాద్లో భూములు కొని వాటి విలువలను పెంచు పెంచుకోవటానికి ఆంధ్రప్రదేశ్ను తాకట్టు పెట్టింది మీరు. అదంతా జగమెరిగిన సత్యం. అందులో ఇంకా డిస్కషన్ చేస్తూ పోతుంటే చాలా ఉంటుంది. అసలు రాయలసీమకి నీటి సౌకర్యాన్ని కల్పించి రాయలసీమలో కరువు లేకుండా చేసిందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అప్పుడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ దాన్ని దాన్ని బాగా కెపాసిటీ పెంచి దాన్ని రాయలసీమగా పూర్తిగా, అంటే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ అనే ప్రపోజల్ ఎప్పుడు వచ్చిందో దాని గురించి అయితే నేను ఇప్పుడు చెప్పలేను. కానీ పోతిరెడ్డిపాడు హెడ్ హెడ్ రెగ్యులేటరీని పూర్తిగా సద్వినియోగం చేసుకుని రాయలసీమ ప్రాంతానికి నీళ్లు అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. దాని కెపాసిటీని పెంచి, అంటే ఉన్న ఇరవై క్యూసిక్లు ఇరవై టీఎంసీలు ఎంత అయితే దాన్ని నలభై టీఎంసీ ఎన్నో కొన్ని టీఎంసీలు ఎక్కువ చేసి రాయలసీమకి పూర్తిగా సద్వినియోగం అయ్యేటట్లు ప్రయత్నించింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ పంతొమ్మిది ఎలక్షన్ ముందు కుప్పంకి హంద్రీనీవా కాలువని ఏదో రెడీమేడ్గా ఒక తూము లాంటిది పెట్టి దాన్ని ఓపెన్ చేసి నీళ్లు వదినామని నీళ్లు వదిలినట్టు జిమ్మిక్కులు చేసింది మీరు. దాన్ని చిన్న చిన్న పనులన్నీ చేయకుండా పెండింగ్ పెట్టి రాయలసీమకి పూర్తిగా నీళ్లు అందించకుండా చేసింది గత ప్రభుత్వం. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఆగమేఘాల మీద హంద్రీనీవా కాలువ ప్రాజెక్టు పూర్తి చేసి పూర్తి కుప్పం దాకా నీళ్లు అందించిన ఘనత అనేది ఎన్డీఏ ప్రభుత్వాన్ని, అది గుర్తుంచుకోవాలి. రాయలసీమను రాయలసీమ బిడ్డలను చెప్పుకుని మీరు రాయలసీమకు మరణ శాసనం చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. తెలుగుగంగ ప్రాజెక్టు కానీ, అసలు తెలుగుగంగ ప్రాజెక్టు తెచ్చింది ఎన్టీ రామారావు. ఇటు సోమశిల కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చాయి. రామారావు గారే ఈ ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మొదలై కావడం జరిగింది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు గోదావరి మీద పట్టిసీమ కట్టి ఆ పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా కృష్ణానదిలోకి నీళ్ళు ఇచ్చి కృష్ణా గుంటూరు జిల్లాలకి పట్టిసీమ నీళ్ళు వాడుకొని సోమశిల నుంచి ఏ నీళ్ళైతే దిగువకు వస్తాయో ఆంధ్రప్రదేశ్కి ఆ నీళ్ళు అనేది దిగువకు వదలకుండా అటు రాయలసీమకు మళ్లించిన ఘనత ఘనత అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
అంటే రాయలసీమకు వచ్చిన వాటాని వాళ్ళకే, రాయలసీమకు వచ్చిన వాటే కాకుండా కోస్తా ఆంధ్రాకు సంబంధించిన వాటా కృష్ణా జలాలను కూడా రాయలసీమకు అందించి అక్కడ సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. అది అందరూ గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రజలారా, ఇవన్నీ మీరు డిస్కస్ చేసుకొని విశ్లేషించుకోండి. ఎందుకంటే ఇటువంటి తప్పుడు కథనాల్ని, తప్పుడు వార్తల్ని ఎవరు నమ్మొద్దు. వాస్తవాలు ఏంటో తెలుసుకోవటానికి ప్రయత్నించండి. ఇకపోతే దీంట్లో అంటే గత దీంట్లో రాస్తూ రెండు వేల పదిహేను సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ఈ పని చేశాడు, ఆ పని చేశాడు, అవి ఆపేశాడు, ఇవి ఆపేశాడు అని రాశాడు. తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఉన్నది కదా, ఆ ప్రభుత్వంలో ఏం చేశారు? సరే, చంద్రబాబు నాయుడు టైంలో అప్పుడు ఆగిపోయింది, మీరు వచ్చి దాన్ని సాధించింది ఏంటి? చిన్న చిన్న పనులు కూడా మీరు చేయలేక గాలికి వదిలేశారు. కాబట్టి మీ తప్పుల్ని పూర్తిగా ప్రజలు అర్థం చేసుకునే విధంగా చేసే ప్రయత్నం కూడా మీ రాసే వార్తల వల్ల జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వార్తలు అనేది గౌరవప్రదంగా ఉండదు. మీ ఆ పేపర్ యొక్క విలువలు పెంచుకోవాలంటే ఇటువంటి అబద్ధ అబద్ధాల వార్తలు అనేది రాయకూడదు. ఇకపోతే మా నాన్న ఆది ఈ సంగతి తేలుస్తా. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు వీరంగం. గంజాయి మత్తులో పోలీసులు పోలీసులపై బూతులతో రెచ్చిపోయినటువంటి వైనం. స్నేహితులతో పార్టీ చేసుకుంటూ ఈగల్ టీంకి అడ్డంగా దొరికిన Sudheer Reddy. Drug test positive రావడంతో డీ అడిక్షన్ సెంటర్కు తరలింపు. గతంలోనూ డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడిన వైనం. కేసు నుంచి తప్పించేందుకు ఇరు రాష్ట్రాల నుంచి పెద్ద స్థాయిలో ఒత్తిళ్లు. నిన్న రా ఈగల్ టీము చేసిన దాడిలో కొంతమంది యువకులు డ్రగ్స్ సేవిస్తూ దొరకడం జరిగింది. అందులో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు కూడా సుధీర్ రెడ్డి ఉన్నట్లు తెలిసింది. సరే, ఎట్టకేలకు సుధీర్ రెడ్డిని డ్రగ్స్ అడిక్షన్ సెంటర్కి తరలించడం జరిగింది. పాజిటివ్ వచ్చింది, డ్రగ్స్ సేవించినట్టు ఆధారం దొరకడంతో డ్రగ్స్ అడిక్షన్ సెంటర్కి డీ అడిక్షన్ సెంటర్కి వీళ్ళని తరలించడం జరిగింది. సరే, ఇది ఇది దీని మళ్ళీ కేసు నుంచి తప్పించేందుకు ఇరు రాష్ట్రాల పెద్ద స్థాయిలో ఒత్తిళ్ళంట. దేశాధ్యక్షుడు బందీ. వెనిజులాపై అమెరికా భీకర దాడులు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతుల్ని బంధించి వాళ్ళనిద్దరిని కూడా న్యూయార్క్ తరలించడం జరిగింది. దక్షిణ అమెరికా దేశంలో ట్రంప్ సేన దమనకాండ. ఏడు చోట్ల బాంబు పేలులతో పెను విస్ఫోటనం. అమెరికాలో డ్రగ్స్ పోటెత్తడానికి హింస, పెట్టరేగడానికి మదురోయే కారణమన్న ట్రంప్. అమెరికాని ఆనుకొని ఉండే వెనిజులా దేశం మీద అమెరికా భీకరమైన దాడి చేసింది. ఈ దాడిలో వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను బంధించి న్యూయార్క్ తరలించడం జరిగింది. ట్రంప్ చేసే ఆరోపణ ఏంటంటే, అమెరికాలో డ్రగ్స్ విచ్చలవిడిగా రావటానికి కారణం వెనిజులా అధ్యక్షుడేను, వీటిని ప్రోత్సహించింది అతనేను అని ఆరోపించడం జరిగింది. ఇకపోతే మిగిలిన దేశాలన్నీ కూడా వెనిజులాలో ఉండే పెట్రోలియం బావుల మీద అమెరికా దృష్టి పెట్టడం, దానికి కారణం పెట్రోల్ బావులు ఆక్రమించుకోవడం కోసం ఈ దాడి చేయటం అనే ఆరోపణలు కూడా చేస్తున్నారు. మాతృభాషతోనే మనుగడ, అధికారిక వ్యవహారాల్లో తెలుగు భాషకు ప్రాధాన్యత అవసరం. జిల్లా స్థాయి వరకు కోర్టుల్లో తీర్పులు తెలుగులో ఉండాలి. ప్రపంచ తెలుగు మహాసభలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నరసింహ ఉద్ఘాటన. నిన్న ప్రపంచ తెలుగు మహాసభలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీ నరసింహ మాట్లాడుతూ అధికారిక భాష వ్యవహారాల్లో తెలుగు భాషకు ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వాలి. జిల్లా స్థాయిలో ఉండే కోర్టులన్నీ కూడా తీర్పులు కాపీలను తెలుగులోనే ఇవ్వాలి, తీర్పును తెలుగులోనే ఉంచాలి అని చెప్పి ఈ సమావేశంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి శ్రీ నరసింహ అభిప్రాయపడటం జరిగింది. కాబట్టి ఎందుకంటే తెలుగు భాష ఔన్నత్యత కాపాడాలంటే ముందుగా రాష్ట్ర పరిపాలన అంతా కూడా తెలుగు భాషలోనే జరగాలి. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికల ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.